జరిపించుకోవడానికి దేవుని సేవకుల ఆశీర్వాదం మనకి, మన సంఘానికి దేవుడు ఈ రోజు వర్తమానం కూడా తీసుకుని వచ్చినందుకు రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెప్దాం. దేవుని దాసులండి, మరి ఏలూరులో సేవ చేస్తున్నటువంటి ప్రభుదాసయ్య గారు 25, 26, 27 తారీఖులు పెద్ద సభలు మీటింగ్లు ఏర్పాటు చేశారు. ఇవాళ 28 గుంటూరు ఏరియాలో కూడా.
మీ మహాకృప చేత, ప్రేమ చేత, మీ దైవదాసులు పౌల్ గారిని బట్టి, పాస్టర్ గారిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఈ పరిచర్యలో దైవ సేవకులుగా మేమందరం నిలబడి, అలాగే ప్రభా ఈ గ్రామం యొక్క అధికారులు కూడా, ప్రభా సర్పంచ్ గారు, ఇంకా మిగిలిన అధికారులు కూడా, మరి వారిని కూడా ప్రభా దైవ సన్నిధిలో మీరు నడిపించినందుకు, సంఘాన్ని నడిపించినందుకు మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ 35వ సంవత్సరం చూసిన ప్రభు ఆశీర్వాదాల కంటే రాబోతున్న 30 అనుభవించినట్లు గొప్ప నూతనమైన ఆశలతో, ఆశయాలతో, ఉద్దేశాలతో వర్ధన చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
ఒక పాట పాడండి. ఒక చేతి
నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు. సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము. నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు. సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము.
అందరూ కూడా పైకెత్తండి. అందరూ పైకి
వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము. ప్రార్థన చేసుకుందాం.
35 సంవత్సరాలు తండ్రి ఈ పరిచర్యను కొనసాగించుకుంటూ తీసుకొచ్చారు. నీ దాసుని పట్ల, సంఘం పట్ల కృపను విస్తరింప చేశారు తండ్రి. నీ కృపను ఇంకా అధికము చేసి ప్రభా, తరం వెంబడి తరం, తరం వెంబడి తరం నీ రాకడ పర్యంత వరకు సంఘం విస్తరిస్తూ అభివృద్ధి చెందుతూ నాయనా దైవ కటాక్షం, దైవ సన్నిధి ప్రత్యక్షతలోను దీవెనలతో నింపండి ప్రభా. చిన్న బిడ్డలు దీవించండి, యవన బిడ్డలు దీవించండి, పెద్దలు దీవించండి, వృద్ధులు దీవించండి. వివాహ కార్యక్రమాలు జరగాలి, గర్భఫలాలు కలగాలి, ఉద్యోగాలు, చదువులో, విద్యలో, ఆరోగ్యంలో, వ్యవసాయంలో, వ్యాపారంలో, సమస్తం అన్నిటిలో నీ మందిరం అడుగు పెట్టిన ప్రతి బిడ్డలు ఇటు రీతిగా ఫలిస్తూ అభివృద్ధి చెందుతూ దీవించబడదురుగాక. వచ్చిన ప్రతి బిడ్డలను నాయనా వారి దేహములను నాయనా నీ ఆలోచబడి నీ రాకడని ఎత్తబడే గుంపులో నీ దైవ సన్నిధిని ప్రత్యక్షతలో పరిశుద్ధాత్మ సన్నిధి సంఘము మహిమతో నింపబడునుగాక. తండ్రి, ఇంతవరకు వాక్యం అందించిన దాసుని జ్ఞాపకం చేసుకుంటు తండ్రి. నాయనా నీ కృపావాత్సల్యత ఇవ్వండి. నీ దాసునికి, దాసునికి, బిడ్డలకి, సంఘ బిడ్డలకి, యవన బిడ్డలకి, ప్రయాసపడి పరిచయం చేస్తున్న బిడ్డలని అంతకంత వారి కుటుంబాల్లో అనేక అద్భుతములు వారు చూసుదురుగాక. నాయనా తండ్రి, నిత్యం ప్రతి దినము ప్రభా, ప్రతి సంవత్సరం నాయనా నూతన ఆత్మలు చేర్చబడుతూ, రక్షణ పొందుతూ, జీవగ్రంథంలో పేర్లు రాయబడుతూ, పరలోక ఫలాలతో నింపబడి వీరి గృహాలు పొందుకుని అద్భుతమైన ఆశీర్వాదం వీరికి యేసు దివ్యనామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆశీర్వాదం.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని అన్యోన్య సహవాసము జీసస్.
అందరూ కూడా ప్రార్థన.